Kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ పైన ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వనుంది. లగచర్ల ఘటనలో పోలీసులు ఐదు రోజుల కస్టడీకి కోరారు. ఇక ఇప్పటికే నరేందర్ రెడ్డి ఫోన్ స్వాధీనం చేసుకున్నారని, కస్టడీ అవసరం లేదని నరేందర్ రెడ్డి తరపు అడ్వకేట్ లక్ష్మణ్ వాదనలు వినిపించారు. ఇక మరోవైపు కుట్ర కోణంలో పట్నం నరేందర్ రెడ్డి పాత్రపైన విచారించాల్సిన అవసరం ఉందని పోలీసులైతే కోర్టుకు తెలిపారు. ఇరువురి వాదనలపైన కోర్టు ఇవాళ తీర్పు ఇవ్వనుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ పైన ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వనుంది. లగచర్ల ఘటనలో పోలీసులైతే ఐదు రోజుల కస్టడీకి కోరారు. ఇక ఇప్పటికే నరేందర్ రెడ్డి ఫోన్ స్వాధీనం చేసుకున్నారని, కస్టడీ అవసరం లేదని నరేందర్ రెడ్డి తరపు అడ్వకేట్ లక్ష్మణ్ వాదనలు వినిపించారు. మరోవైపు కుట్ర కోణంలో పట్నం నరేందర్ రెడ్డి పాత్రపైన విచారించాల్సిన అవసరం కూడా ఉందని పోలీసులైతే కోర్టుకు తెలిపారు. ఇరువురి వాదనలపైన కోర్టు ఇవాళ తీర్పు ఇవ్వనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి బాసిత్ అందిస్తారు. బాసిత్,
మమత, లగచర్లో జరిగిన ఘటనలో ఐదు రోజుల కస్టడీ తీసుకున్న పోలీసులు ప్రస్తుతం అయితే పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీ తీసుకుని అతన్ని మనం సంగారెడ్డి జైలుకి తరలించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే పట్నం నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ పై నేడు తీర్పు ఇవ్వనున్నారు. ఇప్పటికే నరేందర్ రెడ్డి ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం ఉంది. కస్టడీ అవసరం లేదని వాదించిన వారి తరఫున అడ్వకేట్ లక్ష్మణ్ కూడా వాదించడం జరిగింది. ఈ కేసులో కుట్రలో కోణంలో పట్నం నరేందర్ రెడ్డిపై పాత్రపై తీవ్రంగా ఆ ఇబ్బందులు ఎదుర్కొన్నాడని చెప్పి కూడా అలా అడ్వకేట్ చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ ఈ నరేందర్ రెడ్డి పై ఈరోజు తీర్పు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మమత,
రైట్, అయితే ఐదు రోజుల కస్టడీకి సంబంధించి అయితే పోలీసులు కోరినారు. మరి దీనికి సంబంధించి కుట్ర కోణం ఉంది అనే కోణంలోనే దర్యాప్తు చేయాలి అని చెప్పి పోలీసులు కూడా అంటున్నారు కదా, మరి దీనికి సంబంధించి మరి ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు వాదనలకు సంబంధించి?
అంటే లగచర్లలో పట్నం నరేందర్ రెడ్డి పాత్ర ఎంతవరకు ఉందని చెప్పి దాని మీద విచారణ చేపట్టారు. ప్రస్తుతం అయితే నరేందర్ రెడ్డి పాత్ర ఉందా లేదా, లేకపోతే ఇది రాజకీయ కుట్ర అనే నేపథ్యంలోనే వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఈ విచారణ కూడా కుట్ర కోణంలో ఉందని చెప్పి వాళ్ళ అడ్వకేట్ వాదించడం జరిగింది. అతని ఐదో ఐదు రోజుల కస్టడీ కూడా ఆ ఎందుకు ఇస్తారని కూడా ఈ లక్ష్మణ కోరినట్టు సమాచారం ఉంది. Mamata.
Right, thank you Basit, thanks for the updates.